దుబ్బాక మండలం దుబ్బాక గ్రామం సిద్దిపేట జిల్లా సార్ చూడడానికి అగ్రికల్చర్ విజా పైన లేబర్గా వెళ్ళినాం సార్ అక్కడికి పోయినాక కొన్ని సమస్యలు ఏర్పడ్డాయి సార్ ఇజ్రాయల్ బార్డర్ సార్ బాంబులు సరిహద్దులు ఉన్న ప్లేసు అక్కడ నుంచి రావడం చాలా ఇబ్బంది సార్ అక్కడ అధికారులతోటి కంపెనీ నాయకులతోటి కంపెనీ అధికారులతోటి మాట్లాడి హరిశన్న గారు కొంత మొత్తంలో పెనాల్టీ కట్టి సార్ మాకు టికెట్కు సార్ మొత్తం డబ్బులు తన సొంతంగా భరించి మంచి మా ఇంట్లో ఫోన్ చేసి భరోసా ఇచ్చి ఇక్కడ తీసుకొచ్చినందుకు మాకు మాకు చాలా ఆనందంగా ఉంది సార్ ఇలాంటి నాయకుడు మాకు ఈ జిల్లాలో మేము ఉండందుకు మేము చాలా గర్విస్తున్నాం సార్ మా టికెట్ డబ్బులు లేకుంటే టికెట్ డబ్బులు సారే సొంతంగా భరించడం జరిగింది ఎమ్మెల్యేలకు మంత్రులకు ఫోన్ చేసినాం సార్ వాళ్ళు కూడా మమ్మల్ని ఏం పట్టించుకో సార్ మమ్మల్ని మమ్మల్ని పట్టించుకుని ఒకడే నాయకుడు మాకు హరేషన్న మాకు మేము ఫోన్ చేస్తే హరేఖన్న ఫోన్ చేస్తే మమ్మల్ని పట్టించుకోండి మాకు హరేషన్న మాకు మాకు దేవుని దేవు హారు మాకు సహకరించింది సార్ మా కుటుంబ సభ్యులకు అందరికి మిమ్మల్ని చాలా ఆదరించింది భరోసా ఇచ్చి మమ్మల్ని హైదరాబాద్ దాకా తీసుకురావడం జరిగింది హరీష్ రావు సార్ గారు